అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. Nandyal జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణంలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది సోమవారం, మంగళవారం నాగుల చవితి పర్వదినం నేపథ్యంలో స్థానిక ఆంజనేయ స్వామి ఆలయంలో సోమవారం నాడు భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉదయం వేకువజాము నుండే మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళలు ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వారు పోయడం అంటే ఈ నాగుల చవితి పర్వదినం సందర్భంగా తొలి రోజు కార్యక్రమంలో స్వామివారికి వారు పోస్తారు. ఆ కార్యక్రమంలో సుమారుగా పది గంటలకంతా పెద్ద సంఖ్యన మహిళలు రావడంతో, మహిళలు భక్తులు రావడంతో అక్కడ చాలా సమయం తీసుకుంది. ఇక్కడే మనం ఆ దృశ్యాన్ని చూస్తున్నాము. అలాగే ఆ తర్వాత ఆలయంలో ఉన్న వినాయకుడు, నవగ్రహాలు, అలాగే ఆంజనేయ స్వామి, ఇంకా అలాగే ఈశ్వరుడు పార్వతీ పరమేశ్వరులను దర్శించుకోవడానికి భక్తులు క్యూ లైన్లలో బారులు తీరి ప్రత్యేక పూజలు నిర్వహించారు.